Hi friends, welcome to my channel Avani's world. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం. ఈరోజు చవితి, చిత్తా నక్షత్రం అండి. ఇక అందరికీ ఈరోజు వరసిద్ధి వినాయకుని చవితి శుభాకాంక్షలు. వినాయకుడు దైవగణాలకు అధిపతి అండి. సో మనం వినాయక జననం ఎలా జరిగింది అనేది చూద్దాము. పార్వతీమాత పసుపుతో వినాయకుడిని చేస్తుంది అండి. తను తన శరీరానికి స్నానానికి ముందు నలుగు పెట్టుకుంటూ ఉంటుంది. ఏదో ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఆ తర్వాత అరే నేను స్నానానికి వెళ్తున్నాను, నాకు ఇక్కడ రక్షణగా ఎవరూ లేరే అని అనుకుంటూ తన ఒంటిపైన ఉన్న నలుగునే తీసి ఒక పసుపు ముద్దగా చేసేస్తుంది అండి. అలా పసుపుతో ఒక ఆకారాన్ని తయారు చేయగానే ఆ బాలుడు మంచిగా ఉంటాడు. సో అందులో ప్రాణప్రతిష్ఠ చేస్తుంది అండి. ప్రాణప్రతిష్ఠ చేసి అతడు ఇంకా అమ్మ అని పిలుస్తాడు. ఇంకా నేను ఏం చేయాలి అని అడగగానే నేను స్నానానికి వెళ్తున్నాను, నువ్వు నాకు ఇక్కడ రక్షణగా ఉండాలి అని చెప్పేసి చెప్తుంది. సో ఈ స్థలానికి నువ్వు నాయకుడివి అని చెప్తుంది. అప్పుడు ఏం పేరు పెట్టాలి అని ఆలోచించి నాయకుడిగా ఉంటాడు కాబట్టి వినాయకుడు అనే పేరు పెడుతుంది అండి. అప్పుడు ఆ వినాయకుడు అమ్మ నువ్వు నాకు ఇక ఆజ్ఞాపించు అని చెప్పగానే ఇక సరే అని పార్వతీదేవి అనగానే వినాయకుడు ఇంకా ఆ స్థలానికి మొత్తానికి రక్షణగా నాయకుడిగా ఉంటాడు. ఇక పార్వతి లోపలికి వెళ్ళి స్నానానికి వెళ్తుంది. ఇంతలోనే మహాశివుడు పార్వతిని కలవడానికి వస్తాడు. అప్పుడు వినాయకుడు తనను అడ్డుకుంటాడు. నేను పార్వతీమాత పుత్రుణ్ణి, మా అమ్మ లోపల స్నానం చేస్తుంది, మీరు వెళ్ళడానికి వీల్లేదు అంటే పరమశివుడు వినడండి. సరే నువ్వు మీ అమ్మ అంటున్నావు కదా, నేను ఆ అమ్మకి తాళి కట్టిన భర్తను అని చెప్పేసి పరమశివుడు చెప్తాడు. మీరు ఏ విధంగా చెప్పినా కూడా ఎవరైనా కూడా నేను లోపలికి మిమ్మల్ని అనుమతించను అని చెప్పేసి వినాయకుడు చెప్తాడు. ఇక కావాలంటే మీరు నాతో యుద్ధం చేసి నన్ను గెలిచి లోపలికి వెళ్ళండి అనగానే పరమశివుడికి విపరీతమైన కోపం వచ్చేసి తన చేతిలో ఉన్న త్రిశూలాన్ని వదులుతాడండి. అలా వదిలేసేయగానే ఆ త్రిశూలము ఆ వినాయకుని శిరస్సును ఖండించేస్తుంది. ఇక పరమశివుడు తన త్రినేత్రంతో అంటే మూడవ కన్నుతో ఆ శిరస్సును భస్మం చేసేస్తాడు. ఇంతలోనే ఇక పార్వతీమాత బయటకు వచ్చేస్తుంది. అంటే బయటకు వచ్చేసి ఏడుస్తూ ఉంటుంది. ఎక్కడ నా పుత్రుడు, నా పుత్రుని ఏం చేశారని చెప్పేసి కోపోద్రిక్తురాలైపోయి ఆవేశంతో ఉండిపోతుంది అండి. ఇక ఇదంతా బ్రహ్మ విష్ణువులు చూస్తారు. ఎందుకంటే ఆదిపరాశక్తికి కోపం వస్తే ఇక ప్రళయమే వస్తుందని చెప్పేసి శాంతి శాంతి అని చెప్పేసి దీనికి పరిష్కార మార్గం చూద్దామని చెప్పేసి ఇక ఆలోచిస్తూ ఉంటారు. అంతలోనే వాళ్ళకు ఆలోచన వచ్చేసి ఉత్తరం వైపు తలపెట్టుకుని ఉన్న ఏదైతే వ్యక్తి ఎవరైతే పెట్టుకొని పడుకుంటారో ఆ జీవి తలను ఖండించి తీసుకురమ్మని సైనికులకు చెప్తారండి. చెప్పగానే ఇక అలా ఏనుగు పడుకొని ఉంటుంది అండి. జనరల్గా అయితే ఏనుగు పడుకొని నిద్రపోదంట అండి, నిల్చొనే పడుకుంటుంది అంట. ఒకవేళ తన తల నేలకు ఆనింది అంటే తనకి త్వరలోనే చావు వస్తుంది అని అర్థం అంట. అలా ఒక ఏనుగు పడుకొని ఉంటుందంట. సో ఆ ఏనుగుని ఖండించి తీసుకొని వస్తారు. ఇక పరమశివుడు ఆ ఏనుగు ముఖాన్ని వినాయకుడి శరీరానికి అతికించి మళ్ళీ పునర్జీవనం అనేది పోస్తాడండి. ఇక పరమశివుడు పార్వతీమాతను అడుగుతాడు, నీకేం వరం కావాలి పార్వతీమాత, ఇలా జరిగింది కదా, దీనికి ఖచ్చితంగా ఏదో ఒకటి చూపిస్తాను నేను అనగానే అప్పుడు పార్వతీమాత, నా పుత్రుడు భాద్రపద మాసం శుక్లపక్షం చవితి రోజు జన్మించాడు కనుక ఈరోజు ఎవరైతే వినాయకుని కథను వింటారో, ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి వరములు సిద్ధించే విధంగా వరసిద్ధి వినాయక చవితిని ఇవ్వండి అని చెప్పేసి పార్వతీమాత అడుగుతుంది. ఇక బ్రహ్మ విష్ణువులు తథాస్తు అని అంటారు. ఇక అలా జరిగింది అండి వినాయకుని జననం. వినాయకుని వ్రతకథ గురించి మనం తెలుసుకుందామండి. వినాయక చవితి వ్రతకథ. నైమిషారణ్యంలో గొప్ప గొప్ప ఋషులు ధ్యానం చేస్తూ ఉంటారండి. వారు భూమికి 3 ఫీట్ల ఎత్తులో కూర్చొని ధ్యానాన్ని చేస్తూ ఉంటారు. ఆ దిశగా పాండవులు అప్పుడు వనవాసంలో ఉంటారు అండి. ఆ పాండవులు ఆ దిశగా వెళ్తున్నప్పుడు ఆ స్వాములను, ఆ ఋషులను చూసి ఆశ్చర్యపోతారు. ధ్యానం ముగిసే వరకు అక్కడే కూర్చొని వారికి నమస్కారం చేసి, స్వామి మాకు ఇలా దుర్యోధనుడితో మేము ఓడిపోయి మా రాజ్యాన్ని కోల్పోయాము, మాకు మళ్ళీ విజయం వరించాలి అంటే ఏం చేయాలి అని అడగగానే వారు వరసిద్ధి వినాయక వ్రతాన్ని మీరు ఆచరించండి అని చెప్తారు. అప్పుడు పాండవులు ఎలా ఆచరించాలి అని చెప్పేసి అడుగుతారు. అప్పుడు ఉత్తరం వైపుగా ఒక మంటపాన్ని ఏర్పాటు చేసి వినాయకుని విగ్రహం మట్టితో చేసింది కానీ, పసుపుతో కానీ, బంగారం కానీ, వెండి కానీ ఏదైనా కూడా సరే మట్టితో చేసింది అయితే శ్రేష్టము. అలాంటి ఒక విగ్రహాన్ని తీసుకొచ్చి మంటపం ఏర్పాటు చేసి తూర్పు అభిముఖంగా కానీ ఉత్తర అభిముఖంగా కానీ కూర్చొని పూజను ఆచరించి పుష్పాలు, దీపధూప నైవేద్యాలు సమర్పించి వినాయకునికి ఉండ్రాళ్ళు, మోదకాలు వేసి పెట్టేసి నైవేద్యంగా సమర్పించండి. ఆ తర్వాత వినాయకునికి వస్త్రము, యజ్ఞోపవీతము అంతా సమర్పించి షోడశోపచార పూజను చేసేసి వినాయకునికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, మోదకాలను నైవేద్యంగా సమర్పించి ఒక బ్రాహ్మణునికి దర్భాసనం, ఇంకా దండము, యజ్ఞోపవీతం లాంటివి దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ సంకల్పం నెరవేరుతుంది. ఈ వ్రతాన్ని పరమేశ్వరుడు ఆచరించారు, అలాగే శ్రీరాముడు వాళ్ళు ఆచరించారు, శ్రీకృష్ణుడు ఆచరించారు, ఇంద్రుడు ఆచరించారు, దమయంతి వీళ్ళందరూ కూడా ఆచరించారు. మీకంతా మంచి జరుగుతుంది అని చెప్పేసి చెప్తారు. ఇక అలా పాండవులు ఆ వ్రతాన్ని ఆచరిస్తారు అండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రోజున చంద్రుడిని చూడకూడదండి. చంద్రుడిని చూస్తే మాత్రం ఖచ్చితంగా నీలాప నిందలు అనేవి వస్తాయి. ఇలాగే వినాయక చవితి రోజు వినాయకుడు భక్తులు ఇచ్చిన నైవేద్యాలను స్వీకరించి మూషిక వాహనం పైన ఎక్కి వస్తుంటే ఎదురుగా ఆదిశేషుడు వెళుతూ ఉండడం చూసి మూషికుడు కాస్త భయపడి అక్కడే ఆగిపోతాడు. ఇక ఆగిపోగానే వినాయకుడు కింద పడిపోతాడనమాట. అలా పడిపోయినప్పుడు తన పొట్టలోని మోదకాలు, ఉండ్రాళ్ళు అవన్నీ బయటకు వస్తాయి. వాటిని చూసి చంద్రుడు వెకిలిగా నవ్వుతాడండి. అలా నవ్వినప్పుడు చంద్రుణ్ణి చూసి వినాయకుడు నిన్ను ఎవరైతే ఈరోజు చూస్తారో వారికి నీలాప నిందలు తప్పవు అని చెప్పేసి వినాయకుడు శాపాన్ని ఇస్తాడు అండి. ఇంకా ఆ తర్వాత అక్కడే ఉన్న ఆదిశేషుని తన పొట్ట చుట్టూ కట్టుకుంటాడు. అందుకే ఇప్పటికీ కూడా మనం వినాయకునికి సర్పాన్ని చూడవచ్చు పొట్ట చుట్టూ. ఇక ఇలా వినాయక చవితి రోజు చంద్రుని చూస్తే దీనికి శాపం నుంచి విమోచనం ఏమిటి అని మళ్ళీ చంద్రుడు తప్పు తెలుసుకొని అడగగా అప్పుడు వినాయకుడు శమంతకమణి వ్రత కథ వింటే ఎవరి ఆ వ్రత కథ విన్నా ఆ శ్లోకాన్ని చదివినా కూడా వారికి ఆ దోషం అనేది పోతుంది అని చెప్పేసి ఒక వరాన్ని ఇస్తారు అంటే. సో ఎవరైనా ఈరోజు చంద్రుని చూస్తే శమంతకమణి వ్రత కథను వినండి, అందులో శ్లోకం ఉంటుంది, ఆ శ్లోకాన్ని కూడా చదువుకోండి. ఇక రేపు ఉదయం పూజ అండి. రేపు ఋషి పంచమి అండి. ఎవరికైనా ఋతు సమయంలో అస్పృశ్యత దోషాలు అంటే దేవాలయాలు కానీ మంగళ ద్రవ్యాలను స్పర్శించడం, అగ్నిని స్పర్శించడం ఇలాంటివైనా చేయడం వలన దోషం వచ్చుంటే రేపు ఋషి పంచమి రోజు నదీ స్నానాన్ని ఆచరించండి. లేదంటే అభ్యంగన స్నానాన్ని ఆచరించి సప్తఋషుల శ్లోకాన్ని చదవడం వలన ఆ దోషం అనేది వెళ్ళిపోతుంది అండి. ఇక నదీ స్నానం చేసి నదిలో పసుపు, కుంకుమ, నవధాన్యాలు సమర్పించినా కూడా ఆ దోషం వెళ్ళిపోతుంది. ఆచరించండి. ఇక ఈరోజు యోగక్షేమం అండి. మన సంకల్పం నెరవేరడం కోసం ఈరోజు సాయంత్రం చేతిలో కొన్ని అక్షింతలు తీసుకొని 21 గణపతులను కానీ, 16 గణపతులను కానీ, 12 గణపతులను కానీ, కనీసం 3 గణపతుల దగ్గరైనా కూడా వెళ్ళి దర్శించుకొని ఒకే ఒక కోరిక కోరుకొని ఆ అక్షింతలు సమర్పించి రావాలండి. ఖచ్చితంగా సంకల్పం అనేది నెరవేరుతుంది.